ఇప్పుడే ఈరోజు ఓపెనింగ్ జరిగింది గండిపేటలో డ్రింకింగ్ వాటర్ సంబంధించినటువంటి అంశం, గోదావరి జలాలు తీసుకొచ్చే అంశం. దీనిపై కేటీఆర్ గారు మాట్లాడుతూ, మా హయాంలో మేము 1100 కోట్లతోటే మేము మల్లన్న సాగర్ కాదు కొండపోచంపల్లి నుంచి 1100 కోట్లతోటే మేము గండిపేటకు నీళ్లు తీసుకురావాలనుకున్నాం. కాంగ్రెస్ హయాం వచ్చేసరికెళ్ళి కొండపోచంపల్లి కాకుండా మల్లన్న సాగర్ నుంచి తీసుకురావడం వల్ల అంచనాలు పెంచి దానికి cost of the project cost 7,000 కోట్ల పైచిలుకు అయిందని చెప్పి ఇందాక ఏదో తెలంగాణ ప్రజలకు చెప్తుండ్రు. దాని గురించి నాకు ఒకసారి ఇప్పుడే నేను ఢిల్లీలో ఉన్నా, అయినా నేను దీనికి ఆన్సర్ ఏమిస్తున్నా అంటే, ఎందుకంటే నేను గతంలో దీని గురించి విన్నా. ఆయన రెండో అంశం కూడా చెప్పిండు. ఒక అంశం ఏమో మా నాయన అంటే వాళ్ళ నాయన సీఎం ఉన్నప్పుడు 2023లో కొండపోచంపల్లి నుంచి హుసేన్ సాగర్కి నీళ్లు తీసుకురావాలన్న ఆలోచన. ఆయన టీఎంసీలు ఏం చెప్పలే, అందులో ఎన్ని టీఎంసీలు తీసుకురావాలన్నాడు, ఓన్లీ కాస్టే చెప్పిండు. ఇంకొకటి కూడా మా దగ్గర చర్చకు ఉండే, దాన్ని కూడా హుసేన్ సాగర్కి కూడా తీసుకురావాలనుకుంటున్నాం, హుసేన్ సాగర్ కూడా తీసుకొచ్చే ప్రణాళికలు రాస్తున్నాం అన్నాడు తప్ప హుసేన్ సాగర్కి ఎన్ని టీఎంసీలు తీసుకొద్దాం అనుకున్నా అనేది చెప్పలే. యాక్చువల్గా కొండపోచంపల్లి 15 టీఎంసీల కెపాసిటీ. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఏమనుకుంటుండు, ఊకే మారుమారు చేయడం ఎందుకు, మనం కొండపోచంపల్లి నుంచి తీసుకుంటే 15 టీఎంసీలనే ఉంది ఆడ దాని కెపాసిటీ. మనం ఆ పైన ఉన్నటువంటి దగ్గర నుంచి మల్లన్న సాగర్ నుంచి తెచ్చుకుంటే దాని కెపాసిటీ 50 టీఎంసీలు. 50 టీఎంసీల మల్లన్న సాగర్ నుంచి 20 టీఎంసీలు అవసరం ఉన్నాయి మనకు, ఎందుకంటే మూసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి కూడా హైదరాబాద్ ప్రజల గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు ఈయన చెప్పే పిట్టకథ ఏదైతే ఉంది కదా, హుసేన్ సాగర్లకు నీళ్లు తీసుకురావాలనుకున్నాం, తర్వాత ముందు గండిపేటకు తీసుకురావాలనుకున్నాం 1100 కోట్లతోటే, తర్వాత హుసేన్ సాగర్ కూడా ఐడియా ఉంది మాకు, మేము మొత్తం కలిపి ఐడియా క్రియేట్ చేసినాం. ఎందుకంటే నీకు ఒకసారి అక్కడ ఒకసారి ఇక్కడ చేయాలన్న ఐడియా నీది. రేవంత్ రెడ్డి గారు ఏమనుకుండంటే మంచినీటి కోసం, మూసీ ప్రక్షాళన కోసం, మూసీ నదిలో ఎప్పటికీ మంచినీళ్లు ప్రవహిస్తూ నల్గొండ జిల్లాలో నల్గొండకు పారేటువంటి మూసీ భువనగిరి, యాదాద్రి, కిందకు పోతే రామన్నపేట, నకిరేకల్ ఈ ప్రాంతాలలో కూడా మంచినీళ్ళతోటి రైతులకు నష్టం జరగొద్దు ఈ మురికి నీళ్ళతోటి అని చెప్పి దాంట్లో నుంచి ఈ నీళ్లు తీసుకొచ్చి ఇట్లా తీసుకొచ్చి రైతులకు ఇట్లకెళ్ళి ఇస్తే రెండు పర్పస్ సాల్వ్ అయింది. హైదరాబాద్ నగరాన్ని మంచి నగరంగా తీర్చిదిద్దాలన్న ఒక ఐడియాతోటి 20 టీఎంసీలు టోటల్గా డ్రా చేయాలనుకుంటారు కాబట్టి ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది. కేటీఆర్ గారు మీరేమన్నా అంటే తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం.